Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. ఇంతకంటే ఇంకా నేను ఏది రిక్వెస్ట్ చేయను. బట్ ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళే ముందుగా మ్యాటర్ మొత్తం మా అమ్మతోనే మాట్లాడించాను అనమాట నేను. సో ఫస్ట్ మా అమ్మ మాట్లాడిన మాటలు మొత్తం మీరు వినేసేయండి. ఆ తర్వాత మనం వెళ్ళి మన మాట్లాడుకుందాం అనమాట. ఏం లేదు, మీకు టైటిల్ చూసినప్పుడు అర్థమైపోయి ఉంటుంది వీడియో ఏంటి ఏమన్నది. సో ఫస్ట్ అయితే మా అమ్మ మాట్లాడిన మాటలన్నీ మీరు వినండి. ఆ తర్వాత మనం వచ్చి దాని గురించి మాట్లాడుకుందాం, ఓకేనా? ఎర్రటి ఎండలో కూర్చొని మా అమ్మ కంకులు ఒలుస్తుంది. ఏమన్నా ఎండగా వచ్చింది. రాత్రి వర్షం పడి వర్షానికి మొత్తం తడిచిపోయినాయి ఇవన్నీ. మొత్తం బూజు వచ్చాయనేసి ఇట్లా అన్నీ పీకి ఇడేసింది అనమాట. ఎప్పుడో కాల్చిన కంకులు ఇవి ఇప్పుడు వచ్చినాయి బయటికి, వర్షం దెబ్బకి తడిచిపోయి. ఓకే ఓమా, నేను ఒకటి అడుగుతా, సమాధానం చెప్పమా నాకు నువ్వు ఇప్పుడు. ఆ రోజు విడాకులు ఇచ్చే రోజు పెద్ద మనుషులు అందరినీ కూర్చోబెట్టుకొని మీరేం చెప్పినారు? వాళ్ళ గురించి మనం మాట్లాడకూడదు, మన గురించి వాళ్ళు మాట్లాడకూడదు.
అవు. వాళ్ళు మాట్లాడకూడదు. మాట్లాడితే తప్పు వేయాల.
తప్పు వేయాలా, ఎంత 10 లక్షలు కట్టాలా, మనం మాట్లాడినా కట్టాలా, వాళ్ళు మన గురించి మాట్లాడినా కట్టాలని మీరే కదా అన్నారు ఆ రోజు.
లక్షలు. మాట్లాడుకుని అవును అన్నాము.
మరి ఈ రోజు నా కోసం ఎందుకు వీడియోలు చేయాలి చెప్పు?
మీకోసం వీడియోలు చేసినాను.
నాకు కూడా తెలియదు, ఇదో యూట్యూబ్లో జనాలు చెప్పడమే తప్ప నేనేం చూడలేనులే. కానీ వాళ్ళే నా కాడికి వచ్చి కామెంట్లు చేస్తున్నారనమాట, మీరు ఎందుకు ఏం మాట్లాడరు ఏం పలకరు అంటే. నేను వీడియో నేను ఎప్పుడు నా ఛానల్లో మొదలుపెట్టిన కాడ నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ రోజు నేను ఒకరి గురించి మాట్లాడలేదు. ఒకరి గురించి అసలు మనం బై మిస్టేక్లో వాళ్ళ గురించి మాట్లాడతామమ్మా?
అవసరం లేదు.
మనకేం అవసరం అని చెప్పి ఒకరి గురించి మాట్లాడడానికి?
అవసరం లేదని మనం మాట్లాడము.
మనం వద్దనుకున్నాం కాబట్టి వదిలేసినాం కాబట్టి ఎవరితో మాట్లాడం మనం, ఎవరి గురించి మనం వీడియోస్ చేయం.
అనుకోము.
అలాంటప్పుడు మన కోసం ఎందుకు చేయాలి?
చేయకూడదు.
అంతే కదా. ఇప్పుడు నేను ఒకరి గురించి మాట్లాడినప్పుడు నా గురించి మాట్లాడితే నేను ఒప్పుకోను మా.
అది ఆ పొద్దు చెప్పినామ్మా, ఆ పొద్దే చెప్పినాము, నీ గురించి కానీ ఏం నువ్వు వాడు మాట్లాడకూడదు, వాని గురించి నువ్వు మాట్లాడకూడదు అని మేము చెప్పేది నువ్వు.
కాబట్టి అందుకు
అది ఆ మాట ముందే మాట్లాడినాము మేము. వాడు ఇవి తీసేటి చేసేటి మాకు తెలవు.
నాకే తెలీదు, మీకేం తెలుస్తుంది?
అది మనం చూడము, మెయిన్ పాయింట్ మేము చూడం కాబట్టి మాకు తెలవు ఇవన్నీ.
ఇప్పుడు అంటున్నావు కదా, ఎందుకు అనుకోవాలంటున్నావు?
ఆ!
దాని గురించి మీ నాయనతో మాట్లాడదాము, మీ నాయన మాట్లాడతాడు పోయి.
ఆ! అది. మాట్లాడతాడు.
ఆ పొద్దు ఇవన్నీ జరిగినాయి, నీ గురించిగా వాడు ఏం అన్నికి లేదు, వాని గురించి నువ్వేమన్నీకి లేదు
అన్నికి లేదు. అసలు ఏం అవసరం ఉంటది చెప్పు?
అని మేము మాట్లాడినాము ఆ పొద్దు.
వద్దు అనుకోని వదిలేసిన తర్వాత వాళ్ళ గురించి మనం మాట్లాడొద్దు. మన గురించి వాళ్ళు మాట్లాడొద్దు.
అదిమ్మా
ఆ మాట కోసం నన్ను ఎంతమందో తిడుతున్నారు మరి కామెంట్‌లనే అట్నే వీడియోలు చేసి పెడతన్నానా?
మనకు అవసరం లేదమ్మా.
ఆ! చెప్పు.
వద్దనుకున్నారు, వాడు వద్దనుకున్నారు, నువ్వు వద్దనుకున్నావు, ఎవరు బతుకులు అలా అయినాయి మీకు.
మరి ఈ రోజు నా గురించి ఎందుకు మాట్లాడాలి? నా కోసం ఎందుకు వీడియోస్ పెట్టాలి? అందుకు నేనంటున్నా ఈ జనాలందరూ అడిగేదానికి ఇదే నా సమాధానం ఇంకా. నా గురించి మాట్లాడితే నేను ఒప్పుకోను. ఎందుకంటే నేను ఒకరి కోసం మాట్లాడను కాబట్టి. కాబట్టి నువ్వు, నాన్న ఏం చేసుకుంటారో మీ ఇష్టం. నా నా గురించి కాదు కదా! జీవితంలో ఎప్పుడే గాని నా పేరు కూడా వాళ్ళ నోట్లోంచి రాకూడదు.
వాళ్ళ నోట్ల నుంచి రాకూడదు, నువ్వు కూడా వాళ్ళ పేరు నీ నోట్లో రాకూడదు, అంతవరకే.
రాకూడదు. నేను ఎందుకంటే నేను రానియను కూడా. బై మిస్టేక్‌లో కూడా నేను మాట్లాడను ఒకరి కోసం.
అది అవసరం లేదు, వద్దనుకున్నాక అవసరం లేదమ్మా.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఎట్లున్నానో అట్లనే బతుకుతానా.
ఇప్పుడు మీరు వద్దనుకున్నారు, వద్దనుకునేటోళ్ళు వద్దనుకున్నట్టే ఉండాలంగా.
అట్లనే ఉండాను కదా! మరి మీకు తెలియదా నేను ఎట్టున్నానో? నేను ఏ రోజైనా ఒక్క వీడియోలో కాకపోతే ఒక్క వీడియోలోనే వారి గురించి మాట్లాడడం గానీ హ్మ్.
వాని శుద్ధి వాని శుద్ధి నువ్వు అనుకోనికి లే, నువ్వు శుద్ధి వాడు అనుకోనికి ఉండకూడదు. ఇవన్నీ అనుకునే పరిస్థితి 10 లక్షలు కట్టాలా.
కట్టాలా. ఆ రోజు 10 మందుల ముందు చెప్పినారు కదా!
మనం అనుకుంటే మనం కట్టాలా, వాడంటే వాడు కట్టాలా. అది మాటలు జరిగినాయి.
జరిగినాయి. కాబట్టి ఈరోజు నేను చెప్తానా, మీరు ఏం చేస్తారో నాకు తెలీదు. ఈ రోజు కాదు కదా! జీవితంలో ఎప్పుడే గాని నా గురించి మాట్లాడడం కాదు, నా పేరు కూడా వాళ్ళ నోట్లోంచి రాకూడదు.
నువ్వు సరేలే, ఆ మాటకు మీ నాయన చెప్దాంలే.
నేనైతే ఒప్పుకోను. ఇంకంతే.
మాకు తెలవు కదా ఇవన్నీ, మాకేం తెలుసమ్మా, మాకు తెలవు కదా.
ఇప్పటి వరకు నేను దేని గురించి ఎవరి గురించి మాట్లాడలేదు మా. ఎందుకంటే నాకు అనవసరం.
సరే, ఏం మాట్లాడినాడో ఏమన్నాడో మీ నాన్న పోయి మాట్లాడతాడు కదా.
నేను మాట్లాడను. ఆమె జీవితం అవును మరి నా జీవితం నాది. నా బతుకు నాది. నా బతుకు నేను బతుకున్నాను. ఏం కష్టపడుతున్నానో, ఏం చేస్తున్నానో అది నాకు తెలుసు.
అది అవసరం నీకు లేదు, వాళ్ళకు లేదు, ఇద్దరికి లేదు.
నా గురించి మాట్లాడాల్సిన అవసరం వాళ్ళకేముంది? వాళ్ళకు లేదు. నేను ఏ రోజు ఎవరితో మాట్లాడను.
నిన్నని దాచిపెట్టుకునేది ఏం లేదు, వాళ్ళని దాచిపెట్టుకునేది ఏం లేదు, మీకు ఇద్దరికి లేదు అవసరం.
అలాంటప్పుడు నన్ను ఎందుకు అనాలి? మరి నేను ఏ రోజైనా ఒక్కరి గురించి మాట్లాడడం గానీ, వాళ్ళ గురించి అసలు వాళ్ళ పేరున నా నోట్లో నుంచి వస్తదా? పొరపాటున కూడా రాదు నాకైతే గనక.
రాకూడదమ్మా, ఏం అవసరం ఉంది?
ఆ! ఏం అవసరం ఉంది చెప్పు? వదిలేసినోళ్ళు వదిలేసినట్టే ఉండాలా.
వద్దనుకున్న వాళ్ళు ఇంకా ఒకటి గురించి ఒకటి అనుకోవాల్సిన అవసరం లేదు, అంతవరకు.
ఏం లేదు ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదా! మీరు గురించి మీరు కూడా మాట్లాడండి. నేను మాట్లాడను, నాకు అవసరం లేదు. సో, అందరూ అడిగిన దానికి ఈరోజు నేను మా అమ్మతోనే మాట్లాడిస్తాను. దయచేసి ఇంతటితో ఈ టాపిక్ వదిలేయండి. ఇలాంటి వీడియో ఇంకోసారి నేను చేయాల్సిన టైం కూడా నాకు రాకూడదు.
అవసరం ఏముందమ్మా ఇప్పుడు?
వద్దు అనుకుని వదిలేసినప్పుడు అట్లనే ఉండాలి ఇంకా.
అది
నాతో ఏం అవసరం ఉంది చెప్పు?
నువ్వు మాట్లాడు, నువ్వు చెందు అనే అవసరాలు లేవు మీకు.
ఇప్పుడు ఆ మాట కోసం కనుక బొచ్చెడు మంది నా దగ్గర వచ్చి నన్ను కూడా కామెంట్లో అడుగుతుంటారు. నేను పెట్టలేకనా?
మరి మనకేం అవసరమా?
ఆ? నేను అట్నే వీడియోస్ చేయలేకనా?
ఎవరు బతుకులు అలా అయినాయి,
పెట్టిన కామెంట్ కూడా నేను డిలీట్ చేసి పారదొబ్బుతా. ఎందుకు? నాకు అనవసరం కాబట్టి.
మనకేమమ్మా అనుకోవాల్సిన పని లేదు.
ఈ రోజు నా గురించి మాట్లాడటం నేను ఒప్పుకోను కాబట్టి నేను చెప్తాను. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. ఇంకా పొరపాటున కూడా ఇంకా ఇలాంటి వీడియోస్ నేను చెయ్యను. చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఆ తర్వాత మా అమ్మ మా నాన్న ఇష్టం.
ఆ పొద్దు మేము ముందే అన్నాము, విడాకులు తీసుకున్నా కానీ మీరు ఆమె శుద్ధి ఏమనుకోనికిలే, నీ శుద్ధి ఆమె అనుకోనికిలే, మీరు మానవ మర్యాదగా ఉండరు ఇంకా అంతవరకే అని చెప్పేసినాము ఆ పొద్దు మేము.
అంతే. అలాంటప్పుడు నా జోలికి ఎందుకు రావాలి? ఇప్పుడు నా బతికేది నేను బతుకున్నా, నా కష్టాలు నేను పడుతున్నాను, ఏం చేస్తున్నానో నాకు తెలుసు. నా గురించి వీడియోస్ చేస్తే నేను ఒప్పుకోను. నాన్నకి చెప్పు, ఏమన్నా చెప్పుకోమని, ఏమన్నా చేసుకోమని, ఆయన ఇష్టం అది ఇంకా.
సరేలే, ఆయనతో మాట్లాడుకుంటానులే.
నా జోలికి వచ్చా మాత్రం నేను ఒప్పుకోను. ఓకే, విన్నారు కదా మా అమ్మ ఏం మాట్లాడిందో, అది అన్నమాట మ్యాటర్ అయితే కనుక. సో ఎప్పుడైతే డివర్స్ అయ్యాయో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా, అంతకు ముందు నుంచి కూడా నిజం చెప్పాలంటే మన ఛానల్, నేను నా ఓన్గా స్వాతి వరుణ్ ఛానల్ ఎప్పుడైతే స్టార్ట్ చేసుకున్నానో ఆ డే 1 నుండి ఈ రోజు వరకు ఒకరి గురించి మాట్లాడడం కానీ, ఒకరి కోసం వీడియోస్ చేయడం కానీ, అసలు నాకేం అవసరం ఉంది చెప్పండి ఒకరి గురించి మాట్లాడడానికి, వాళ్ళ గురించి వీడియోస్ చేయడానికి? నేను ఎలా ఉంటాను అంటే కనుక, ఒక్కసారి ఇది మనకు వద్దు అని మనకు దాన్ని వదిలేసాను అంటే చచ్చినా బతికినా దానికోసం నేను ఆలోచించను ఇంకా. ఎందుకంటే నేను కొంచెం మొండితనం అనమాట. చిన్నప్పటి నుంచి నేను కొంచెం మొండిదాన్ని. కొన్ని కొన్ని విషయాలు చాలా మొండిగా ఉంటాను నేను. నాకు వద్దు అనుకుని నేను డిసైడ్ అయినంటే కనుక బై మిస్టేక్ అసలు నా కల్లో నా ఊహలకు నేను రానివ్వను అలాంటి ఆలోచనలు. సో అలాంటప్పుడు నేను ఎందుకు ఒకరి కోసం మాట్లాడతాను, ఎందుకు ఒకరి గురించి వీడియోస్ చేస్తాను? ఓపెన్గా చెప్పాలి అంటే కనుక ఎవరు ఏమనుకున్నా సరే నా మనసులో మాట నేను చెప్తాను. బతకడం చేత కాని వాళ్ళు ఒకరి గురించి మాట్లాడడం, ఒకరి గురించి వీడియోస్ చేయడం ఇలా చేస్తారనమాట. అలాంటి అవసరం నాకైతే లేదు. నాకు ఉన్నా లేకపోయినా నాకొచ్చిన వీడియోస్ మాత్రమే నేను చేసుకుంటాను తప్ప వేరే వాళ్ళ గురించి మాట్లాడడం, వాళ్ళ గురించి వీడియోస్ చేయడం, వీళ్ళ గురించి మాట్లాడడం నాకు రాదు. అంత అవసరం నాకు లేదు. ఏదున్నా నా ఓన్ కంటెంట్ నేను చేసుకుంటా. నా వీడియోస్ నేను ఆ రోజు పెట్టకపోయినా పర్లేదు, వేరే వాళ్ళ కోసం అయితే మాట్లాడను. నేను చేస్తే వంటలు చేసుకుంటా, కుకింగ్ వీడియోస్ చేస్తా, జర్నీ వ్లాగ్స్ చేస్తా, ఇలాంటివి చేసుకుంటాను తప్ప ఒకరి గురించి మాట్లాడను అనమాట. నేను చెప్పడం ఎందుకు, మన ఛానల్లో డే 1 నుండి ఈ రోజు వరకు మీరే వీడియోస్ మొత్తం చెక్ చేసుకోండి. ఏ వీడియోలో అయినా సరే ఎక్కడైనా సరే ఒకరి గురించి నేను మాట్లాడడం కానీ, ఒకరి కోసం నేను వీడియోస్ చేయడం కానీ నేను చేసి ఉంటే కనుక మీకే అర్థమవుతుంది అనమాట. నాకు అలా నచ్చదు కూడా. వన్స్ ఒకసారి మనం వద్దు అనుకుని వదిలేసిన తర్వాత దాని గురించి ఆలోచించకూడదు ఇంకా. నిజం చెప్పాలంటే నా లైఫ్లో నుంచి నేను టోటల్గా తీసేసిన ఒక చాప్టర్ అనమాట అది. సో దాన్ని నేను ఇంకా మళ్ళీ తిరిగి తీసుకురాలేను, అంత అవసరం నాకు లేదు, అలాంటి ఆలోచనలు కూడా నాకు లేవు. సో దయచేసి ఎవ్వరు కూడా మన వీడియోలో వచ్చి వేరే వాళ్ళ గురించి మాట్లాడడం, వాళ్ళ గురించి కామెంట్లు చేయడం, అలాగే వాళ్ళ ఛానల్లో వెళ్ళి నా గురించి మాట్లాడడం, నా గురించి కామెంట్స్ చేయడం, ఇవన్నీ వదిలేసేయండి అబ్బా. వన్స్ వద్దు అనుకుని వదిలేసాను కాబట్టే నా బతుకు నేను బతుకుతున్నా. నాకంటూ ఒక లైఫ్ ఉంది కదా, పిల్లల్ని చూసుకోవాలి, నేను కష్టపడాలి. నాకు ఎవరు పెడతారు చెప్పండి? ఎవ్వరు పెట్టరు. నేను ఎవరి దగ్గర తినను, ఈవెన్ అమ్మ నాన్న దగ్గర కూడా నేను తినను. నా కాళ్ళ మీద నేను బతకాలనుకున్న రకం నేను. చిన్నప్పటి నుంచి అదొక మొండితనం అనమాట నాకు. నేను ఎవరి దగ్గర చేయి చాపను. మ్యాక్సిమం నాకు ఉన్నంతలోనే నేను ఉంటా. మా అమ్మ నాన్న కూడా నేను ఏది అడగను. నాకు నేను సంపాదించుకుంటేనే నేను తింటాను, లేదంటే ఇంకా కామ్గానే ఉంటా. ఇప్పుడు కూడా ఏమంటే వేరే ఆప్షన్ లేక ఇప్పటికిప్పుడు నేను ఎక్కడ ఉండలేక ఇలా ఉంటున్నాను తప్ప, లేదంటే ఎక్కడ కూడా నేను ఉండను. ఎందుకంటే నాకు నచ్చదు కూడా. ఎప్పటికైనా సరే నాది నేను అంతే, పిల్లలు నేను, ఇది నా సంసారం, ఇంకంతే. అంతకుమించి వేరే ఏ ఆలోచనలు లేవన్నమాట.
ఏదో వ్యూస్ కోసం, వీడియోస్ కోసం మాట్లాడే వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ గురించి అయితే నా దగ్గర వచ్చి కామెంట్ చేయకండి, నన్ను అడగకండి. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. ఇంకొకసారి ఇలాంటి వీడియోస్ నేను చెయ్యను కూడా. ఎందుకు అంటారేమో, ఇది కూడా దేనికైనా ఒక లిమిట్ ఉంటుందన్నమాట. ఆ లిమిట్ని మనం మరీ దాటకూడదు. సో అందరికి ఒక క్లారిటీ ఇచ్చేసి వదిలేద్దాం అనుకుని చిన్న వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. అంతకుమించి ఇంక ఏం లేదు. ఇంకా చెప్పేదేముంది, ఏం లేదు. ఆల్రెడీ మా అమ్మ మొత్తం స్టోరీ అంతా చెప్పేసింది. అది మ్యాటర్ అనమాట. సో నేను ఒకరి జోలికి వెళ్ళను, నా జోలికి వస్తే నేను యాక్సెప్ట్ చేయను. అలానే నేను ఎవరితో వాదించను, ఎవరితో ఫైటింగ్ చేయను. ఏదన్నా అమ్మ నాన్నకి చెప్తాను, వాళ్ళే చూసుకుంటారు అన్నీ కూడా. ఇప్పటి వరకు నేను ప్రతిదీ వాళ్ళకే వదిలేస్తున్నా కాబట్టి ఇప్పుడు కూడా ఇదే వాళ్ళకే వదిలేస్తా. నేను ఒకరి జోలికి వెళ్ళినంత వరకు నా జోలికి ఎవరు వచ్చినా నేను ఒప్పుకోను. ఎందుకంటే నేను ఏ రోజు ఎవరి గురించి మాట్లాడను, ఎవరి కోసం చెయ్యను, నాకు అంత అవసరం కూడా లేదనమాట. అది మ్యాటర్ అయితే. నేను ఎంత పర్ఫెక్ట్గా ఉంటానో నాతో ఉన్న వాళ్ళు కూడా అలానే ఉండాలనుకునే మెంటాలిటీ నాది. నన్ను వదిలేసి వెళ్ళిన రోజు నేను పూర్తిగా తీసేసాను. సో మళ్ళీ నేను వెళ్ళడం ఇవన్నీ ఉండవు. ఇంకా అలా వెళ్ళే ఉద్దేశం నాకుంటే ఈ డివర్స్ ఇవన్నీ ఉండవు కదా. సో దయచేసి కొంచెం ఆలోచించండి, మనసు పెట్టి ఆలోచించి కామెంట్ చేయండి. వెళ్ళాలి అనే ఆలోచన నాకు ఉన్నదనైతే నేను ఇంత దూరం ఉండను. ఇవన్నీ అవసరం లేదు. ఎప్పుడో కాంప్రమైజ్ అయిపోయి ఎప్పుడో వెళ్ళిందాన్ని, అవన్నీ అయిపోయాయి. ఇంక ఇంతటితో ఈ మ్యాటర్ వదిలేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంక ఇలాంటి వీడియో నేను మళ్ళీ చేయాల్సిన అవసరం కూడా రాకూడదని దేవుని కూడా కోరుకుంటాను నేనైతే కనుక. ఓకే, ఇంతకంటే లాగడం అస్సలు బాగాను. ఇంతటితో అన్ని ఫుల్ స్టాప్ పెట్టేయండి. ఇంకా నేనైతే ఎవరి గురించి మాట్లాడను, ఎవరి జోలికి వెళ్ళను. అలా నా జోలికి వస్తే నేను యాక్సెప్ట్ చెయ్యను. ఓకే, ఇంకా ఈ కామెంట్లు ఇవన్నీ కూడా వదిలేసేయండి అబ్బా. వాళ్ళ గురించి నా దగ్గర, నా గురించి వాళ్ళ దగ్గర అవసరం లేదు. మన వీడియో అంటే నేను చేసిన వీడియో ఎలా ఉంది, కంటెంట్ ఎలా ఉంది, మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, దీనికోసం కామెంట్ చేయండి. నేను చేసే వీడియో మీకు నచ్చిందా, నేను మిమ్మల్ని ఎంటర్టైన్ చేయగలుగుతున్నానా, ఇది చాలు మనకి. ఒకరి గురించి మనకు అనవసరం, ఎవరి బతుకులు వాళ్ళవి అంతే. ఓకే, ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి, బట్ నా మనసులో ఉన్నది చెప్పాలనిపించి చెప్పేశాను అనమాట. ఓకే, బై. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. దయచేసి మొత్తం కొంచెం ఇగ్నోర్ చేయండి అబ్బా, కింద గోల గోలగా ఉందనేసి పైన కూర్చొని ప్రశాంతంగా మీతో ఒక 5 నిమిషాలు ఇలా మాట్లాడుకున్నాను అనమాట, అంతే. ఓకేనా, బాయ్. ఇంకెప్పుడు ఇలాంటి కామెంట్ అయితే దయచేసి చేయకండి, చాలా రిక్వెస్ట్ చేసుకుంటున్నా. ఎందుకంటే నేను ఎవరితో వాదించలేను, నేను ఎవరితో గొడవ పడలేను. ఇప్పుడే చాలా ప్రాబ్లమ్స్తో నా జుట్టు పీక్కుంటున్నా నేనే. ఇంకా కొత్త కొత్త ప్రాబ్లమ్స్ నాకు అస్సలు వద్దు అనమాట. ఇలానే ఉంటా, ఇలానే హ్యాపీగా ఉంటా. నేను ఎంత హ్యాపీగా ఉంటానో నా పిల్లల్ని అంత హ్యాపీగా చూసుకుంటాను. ఏదో వీడియోస్ కోసం 10 నిమిషాలు చూసుకుంటున్నా ఈ మాటలన్నీ కాదు. కష్టం పడేవాడికి తెలుస్తుంది వాల్యూ ఏంటి అనేది. మీరు నా వీడియోస్ మొత్తం చూస్తే పిల్లల్ని ఎవరు చూసుకుంటున్నారు, ఎలా ఉంటున్నారు, ఇవన్నీ మీకే తెలుస్తాయి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే నేను దేంట్లో కూడా ఎవరికి రిప్లై ఇవ్వను అనమాట. అన్ని వీడియోస్ చూస్తూ ఉంటారు. తెలియని వాళ్ళు మూర్ఖులైతేనే వచ్చి మాట్లాడతారనమాట. తెలిసిన వాళ్ళ కోసం మనం చెప్పాల్సిన అవసరం లేదు. సో అలాంటి వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఓకేనా, మన వీడియోస్ చూసే వాళ్ళందరికీ చాలా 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 thanks అనమాట. ఎందుకంటే 100లో 90% మెంబర్స్ నాకు చాలా మంచిగానే మెసేజ్ చేస్తారనమాట. వాళ్ళందరికీ నా హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నా. ఒక 10% గ్రహాంతర వాసులు ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. మనల్ని మాట్లాడే వాళ్ళు వచ్చి మనకి ఎవరేం పెట్టరు. నేనే కష్టపడాలి, నేనే సంపాదించుకోవాలి, నేనే తినాలి. మీ మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా నేను తీసుకోవట్లేదు. ఎందుకు తీసుకోవచ్చు అని మీరు అనొచ్చు, బట్ నేనైతే తీసుకోలేదనమాట. తను ఇవ్వడం లేదు, నేను తీసుకోవడము లేదు, నేను అడగలేదు కూడా, నేను అడగను కూడా. నాకు అలాంటివి నచ్చవు. ఎందుకు అంటే ఏమో తెలీదు, నేను తీసుకోను అంతే. ఇంకా దానికోసం టాపిక్ కూడా నేను మాట్లాడదలుచుకోలేదు. ఈ మెయింటెనెన్స్ ఇవన్నీ నాకు అనవసరం అబ్బా. నేను, నా పనులు, నా సంసారం ఇంతే. ఇంక ఇంతకు మించి వేరే ఏది నాకు మైండ్లో లేదు. మెయిన్ పాయింట్ నాకు ఒక హౌస్ కావాలి, నేను దానికోసం ఆలోచించాలి. ఇవన్నీ చిల్లర పంచాయతీలు కాదు. సో దయచేసి ఇంతటితో అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, బాయ్. ఇంకా ల్యాగ్ చేయను.